Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. రుద్రాని బండారాన్ని అందరి ముందు బయటపెట్టిన స్వప్న ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కావ్య అప్పుకి చీర నగలు ఇచ్చి స్వప్నకి రెడీ చేయమని చెప్తుంది. సరే నువ్వు బయటకు వెళ్తూ అని చెప్పి ఇక మొత్తానికి అప్పుకి చీర కట్టి ఇక నగలైతే వేస్తూ ఉంటుంది స్వప్న. ఇక బయటకు వచ్చిన కావ్య చాలా ఎమోషనల్గా ఇక మనసులో అనుకుంటుంది, వరలక్ష్మీదేవి దేవి ఇక ఈరోజు నా చెల్లెల్ని ఎటువంటి అవమానానికి గురి కాకుండా తల ఎత్తుకునేలాగా చెయ్యమ్మా అని చెప్పి మనసులో దండం పెట్టుకుని ఇక పక్కనే ఉంటుంది. ఇంతలో ఇక అప్పుని రెడీ చేసి ఇక స్వప్న బయటికి తీసుకురాగానే అప్పుని చూసి చాలా బాగున్నావు అప్పు, చాలా బాగున్నావు అని చెప్పి ఇక కావ్య అయితే కళ్ళమ్మట ఆనంద బాష్పాలతో పద అని చెప్పి తీసుకొని వస్తూ ఉంటే, ఏందక్కా ఈ చీర, ఈ చీర కట్టుడంటేనే నాకు చాలా చికాకు, అలాంటిది ఎప్పుడు చూసినా చీర చీర అంటారేంటి అందరూ, మీరందరూ ఎలా నడుస్తున్నారక్క, నాకు నడవకే నడవడానికే చేతనవ్వట్లేదు అని చెప్పి అనగానే ఇక స్వప్న అంటుంది, ఎప్పుడూ ప్యాంట్ షర్ట్లు వేసుకొని మగరాయిలాగా ఇక హ్యాపీగా తిరిగావు, ఇక నుంచి నువ్వు చీరలే కట్టుకోవాలి, లేదంటే ఇదిగో పొద్దున్న చూసావు కదా గుమ్మం దగ్గర మీ అత్త మా అత్త కలిసి ఏ రకంగా వాగారో, అలాంటి వాళ్ళకి ఇక నోర్లు తెరవకుండా ఉండాలి అంటే చీరని అలవాటు చేసుకోవాలి. చక్కగా ఉన్నావు, జుట్టు కూడా త్వరలోనే పెంచేసుకొని మాలాగే జుట్టుని జడవేసుకో అని చెప్పి ఇక స్వప్న అంటూ ఉంటుంది. సరే కావ్య అయితే పద కిందకి, అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, నువ్వు ఏమీ ఇబ్బంది పడనవసరం లేదు, నీకు నచ్చినట్టే నడువు అప్పు అని చెప్పి ఇక కిందకి తీసుకొని వస్తారు స్వప్న అలాగే కావ్య అప్పుని. ఇక కింద అందరూ కూడా ముత్తైదులు ఒకవైపు, రుద్రాణి ధాన్యలక్ష్మి ఒకవైపు, అందరూ కూడా అప్పు వస్తూ ఉంటుంది కదా, అప్పుని ఏ వంక పెట్టి అప్పుని అందరి ముందు అవమానించాలని వెయిట్ చేస్తూ ఉంటుంది ధాన్యలక్ష్మి. మొత్తానికైతే అప్పు చాలా చక్కగా ఇక నగలతో చీరతో చక్కగా లక్షణంగా ఉంటుంది. ఇక వెంటనే రుద్రాణి అయితే ఏంటిది పద్ధతిగా చీర కట్టుకొని ఇక చక్కగా బొట్టు పెట్టుకుంది, ఇప్పుడు ఏమని వంక కట్టాలి, దీన్ని అందరి ముందు ఏ రకంగా అవమానించాలి అని చెప్పి ఇక మనసులో ఒక్కసారిగా ఇక ఐడియాల మీద ఐడియాలు వేస్తూ ఉంటుంది.
కింద నుంచి కళ్యాణ్ అయితే కన్ను అర్పకుండా అప్పు వంకే చూస్తూ ఉంటాడు. ఇక అది గమనించిన స్వప్న, ఏ అప్పు చూసావా కింద కళ్యాణ్ నిన్ను ఎలా చూస్తున్నాడో అనగానే ఇక అలానే అప్పు కూడా చూస్తుంది. ఇద్దరు కూడా ఒకరి మనసులో ఒకరు ఇక తెలుసుకున్న వాళ్ళు కాబట్టి ఇక అలాగే తలదించుకొని అప్పు కిందకి వచ్చేస్తుంది. ఇక వెంటనే ఇందిరాదేవి అపర్ణ ఇద్దరు కూడా అప్పును చూసి, చక్కగా ఉన్నావు అప్పు, ఎంత లక్షణంగా ఉన్నావో, బొట్టు పెట్టుకుంటే మొహం అచ్చం లక్ష్మీదేవిలాగా వెలిగిపోతుంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అపర్ణ ఇద్దరు కూడా పొగుడుతూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న ప్రకాశం అయితే చాలా సంబరపడిపోతాడు. ఒరే కళ్యాణ్, అప్పు నువ్వు ఇద్దరూ చూడముచ్చటైన జంటరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే పంతులు గారు వస్తారు. పంతులు గారు వచ్చి ఇక అన్నీ కూడా వ్రతానికి సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే రుద్రాణి అయితే ధాన్యలక్ష్మికి ఇక చెవులో చెప్తుంది, ఈ రకంగా చెయ్యి, అందరి ముందు ఇక అవమానపడ్డం ఖాయం, ఇక దొరికిందే అదనుగా నువ్వు నాలుగు మాటలు ఇక కురిపించు అంతే, ఇంకా భయంతో ఈ ఇంటికి రావలేదు ఆ అప్పు, నీ కొడుకు దగ్గర నుంచి దూరంగా పారిపోతుంది నా మాట విని అని చెప్పి ఇక రుద్రాణి చెప్తుంది ఆ ఐడియాని. ఇక వెంటనే జ్యూసెస్ అన్నీ కూడా కలుపుకొని తీసుకొని వచ్చి, అప్పు ఇదిగో ఇదంతా వాళ్ళందరికీ ఇవ్వు అని చెప్పి అంటుంది. అదేంటి మీరు ఇవ్వచ్చు కదా, మా చెల్లెలు ఈరోజే కదా ఇంట్లోకి వచ్చింది, ఇంతలోనే అందరికీ జ్యూసులు సర్వ్ చేయాలా అని చెప్పి స్వప్న అంటూ ఉంటే, చూడు స్వప్న, ఇది మా కుటుంబం సంబంధించిన విషయం, నీ మీ చెల్లి ఏమీ నీలాగా కడుపుతో లేదు, అందుకే మీ అక్క మీ చెల్లి కావ్య అక్కడ దేవుడి దగ్గర అన్నీ సర్దుతుంది, ఇంటికి వచ్చిన అతిథులని ఇక జ్యూసులు ఇవ్వడం తప్పులేదే అని చెప్పి అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి ఆ మాట అనగానే ఇక స్వప్న ఏమీ అందు. అందరికీ వెళ్ళి జ్యూసులు ఇస్తూ ఉంటే ఇక చీరలో నడవడం చేతకాక అప్పు అయితే కొంచెం జ్యూసు ఇక ఒక ముత్తైదు మీద కొంచెం పడుతుంది. ఇక వెంటనే ఆ ముత్తైదు అయితే ఒక్కసారిగా కళ్ళు పెద్ద పెద్దవి చేసుకొని ఇక రుద్రాణి వంక అలాగే ధాన్యలక్ష్మి వంక చూసి ఇక రెచ్చిపోవడం స్టార్ట్ చేస్తుంది. ఏ అమ్మాయి ఏంటి జ్యూస్ ఇమ్మన్నారని ఏకంగా మా బట్టలే తడిపేసి మా బట్టల్ని పాడు చేశావు, అసలు కొంచెం కూడా నీకు ఇంగితం లేనట్టుందే, అసలు ఇంటికి వచ్చిన అతిథుల్ని గౌరవించకుండా ఈ రకంగా అవమర్యాదగా జ్యూస్ పోస్తావా అని చెప్పి అనగానే, అయ్యో ఆంటీ నేను చూసుకోలేదు, సారీ ఆంటీ సారీ అని చెప్పి ఇక చీరని తుడవబోతుంటే, ఆగు, మీ అమ్మ నీకు రోడ్డు మీద అలా వదిలేసినట్టుంది, ఏ సాంప్రదాయము చట్టుబండము ఏమీ తెలియదు నీకు అని చెప్పి అనగానే ఇక ధాన్యలక్ష్మి తగులుకుంటుంది.
ఏంటే బొత్తిగా అడవి మనిషిలా ఉన్నావు, కనీసం మనుషులకి జ్యూస్ ఇమ్మంటే అవి కూడా ఇవ్వలేకపోయావు. నీకు ఎప్పుడూ కూడా రోడ్డు మీద బలాతూర్లు తిరగడం, ఇక అందరితో గొడవలు పెట్టుకోవడం, వాళ్ళని వీళ్ళని మగ ఆడ చూడకుండా కొట్టడం తప్పించి మర్యాదైన పనులు రానట్టే ఉన్నాయే అని చెప్పి అనగానే ఇక వెంటనే అక్కడ స్వప్న అంటుంది, ఏం మాట్లాడుతున్నారు? మా చెల్లెలు చేసిన దానికి సారీ చెప్పింది కదా, ఇంకా మీరు కావాలంటే ఇంకొక కొత్త చీరని ఈ ఇంటిలో తాంబూలంలో పెట్టి మరీ మీకు ఇస్తారు. ఇందులో ఏం వచ్చింది? ఇంతలోనే అంత గట్టిగా మా చెల్లిని నోటుకొచ్చినట్టు అంటున్నారు. మీరు ఈ ఇంటికి వచ్చిన అతిథి కాబట్టే నేను మాటలతో ఊరుకున్నాను అనగానే, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంటికి మేము ఊరికే రాలేదు, మమ్మల్ని ఆహ్వానిస్తేనే వచ్చాము. మీ నోటుకొచ్చినట్టుగా నువ్వు మాట్లాడుతూ ఉంటావేంటి అని చెప్పి అనగానే, మరి ఈ ఇంటికి ఎందుకు వచ్చావు నువ్వు? తాంబూలం తీసుకోవడానికే కదా. మా చెల్లెలకి సంబంధించిన వ్రతంలో తాంబూలానికి తీసుకురానికి వచ్చి మా చెల్లినే నోటుకొచ్చినట్టుగా మాట్లాడతావేంటి అని చెప్పాను. కానీ అక్క నువ్వు ఊరుకో, అక్క నువ్వు ఊరుకో అని చెప్పి కావ్య వెంటనే, ఏమండి మీ మీ చీర మీద అప్పు జ్యూస్ కావాలని ఒలకపోయేది కదా, తనకి చీర కట్టుకోవడం రాదు, చీరలో నడవడం కూడా రాదు, అందుకే పొరపాటున తను చెయ్యి తగిలి అలా పడిందేమో, దానికి క్షమించమని సారీ అడిగింది కదా. మీకు చీర మొత్తం ఖరాబ్ అయిపోతే ఇక కొత్త పట్టు చీరలు వ్రతం కోసం తెచ్చినవి ఉన్నాయి, అందులో ఒకటి కట్టుకోండి. వ్రతం పూర్తి అయిన తర్వాత పసుపు కుంకుమ తాంబూలంతో మీకు ఆహ్వానించిన వాళ్ళమే సత్కరించి భోజన తాంబూలాలతో మిమ్మల్ని ఇక పంపిస్తాము, అంతేగాని మిమ్మల్ని ఎవరూ కించపరచట్లేదు అని చెప్పి ఇక కావ్య అయితే చాలా గొప్పగా చాలా నిదానంగా చెప్తుంది. ఇక ఇందిరాదేవి వెంటనే కూడా, ఆగమ్మ కావ్య, చూడండి ఇంటికొచ్చిన అతిథులు మీరందరూ కూడా మీరందరూ వచ్చి నాలుగు అక్షింతలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కొత్తగా పెళ్లి చేసుకున్న జంటని ఆశీర్వదించి వెళ్తారని మిమ్మల్ని ఎంతో గౌరవంగా ఇంటికి పిలిచాము. మీరు అంతే గౌరవంగా తాంబూలం తీసుకొని ఇంటికి వెళ్తే గౌరవంగా ఉంటుంది. ఇక పంతులు గారు మీరు వ్రతానికి ఇక స్టార్ట్ చేయండి అని చెప్పి ఇందిరాదేవి అనడంతో ఇక మొత్తానికైతే ముగ్గురు జంటలు కూర్చొని వ్రతం అయితే ఇక చేయడం మొదలు పెడతారు. ఇక అందులో భాగంగా వ్రతం అయిపోయిన తర్వాత అక్షింతలన్నీ కూడా భర్తల కాళ్ళ మీద దండం పెడితే అక్షింతలు వెయ్యాలని చెప్పడంతో రాజ్ ఇక కావ్య వంక చూస్తూ ఫోజ్ కొడుతూ ఉంటాడు. ఏమండి ఏమైంది మీకు, తెగ పొగరిపోతున్నారు అనగానే, ఏమైందా, ఇదిగో ఈ పొగరబోతు కళావతి పొగరంచుతున్నాను, నా కాళ్ళకి నమస్కరించు, నీ కా నీకు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తాను అనగానే, అబ్బా అలాగా, అంటే వ్రతం అంతా చేసేది మేము, క్రెడిట్ కొట్టేసేది మీరా అని చెప్పి ఇక ఇద్దరు కూడా ఎప్పట్లాగే చిరుబొర్రులు ఆడుకుంటూ ఉంటారు.
ఇక అక్షింతలు పట్టుకొని కళ్యాణ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇందిరాబాయి అక్షింతలు వెయ్యి అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా పక్కన ఉన్న ముత్తైదువులు అలాగే ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి రుద్రాణి మొత్తం వింటారు. ఏంటి ఏమన్నావు నా కొడుకుని అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. సైలెంట్గా అప్పు అది అనగానే అది అది కాదురా బై అని చెప్పి అనింది. అంటే ఏంటి, సొంత భర్తని పట్టుకొని రా గీ పో ఏంటది, కనీసం భర్తని ఏమండి అని మర్యాదగా పిలవడం కూడా నీకు తెలీదా అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక వెంటనే స్వప్న అయితే అనుకున్నాను ఏదో దాని గురించి అడుగుతారని అనుకున్నాను, ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి గొడవ చేసి భూతద్దంలో పెట్టి మా చెల్లెల్ని అవమానించడానికి బాగానే ప్లాన్ చేస్తావని అర్థమైంది. కనీసం భర్త కూడా నీ పక్కన లేడు, కనీసం ఆశీర్వదించే దిక్కే లేదు, నువ్వు కూడా చెప్పొస్తున్నావా అత్త? ఏ అప్పు ఏమంది, అది కాదురా అబ్బాయి అని చెప్పి అనింది. ఏ భర్తని ఒక ఫ్రెండ్ లాగా చూసుకునే రోజులివి, అలాంటిది అప్పుకి ఆల్రెడీ కళ్యాణ్ ఫ్రెండు కాబట్టి అలానే మాట్లాడుతుంది. ఈరోజు డబ్బు వచ్చిందని గర్వం పోయి డబ్బుతో పిలుపులు మారవత్తా, నీలాగా పక్కన మగ అండ లేకపోయినా బాగానే వ్రతం దగ్గర నుంచొని చలామణి చేస్తున్నావు. కానీ పాపం అప్పుకి అదేం తెలియదు కదా, అందుకే సోషల్గా ఉంది, నువ్వేమీ సరిదిద్దనవసరం లేదు అని చెప్పి నోరు మూయించేస్తుంది స్వప్న. ఇక వెంటనే ఇక చాలా కోపంతో ఈ స్వప్న ఎప్పుడు కూడా ఏదైనా అంటే వెంటనే మొదలు పెడుతుంది దీన్ని అని చెప్పి ఇక పక్కకి వెళ్ళిపోతుంది. చూడప్పు, మర్యాదగా నా కొడుకుని మర్యాదగా పిలువు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టుగా చిల్లర బొల్లరగా పిలిచావంటే ఊరుకోను అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే, అమ్మా నీ ప్రాబ్లం ఏంటి, నీకు అసలు ఏం కావాలి, నీ మనసుకి నీకు నచ్చిన కోడల్ని ఇక ఆల్రెడీ ఇక అన్ని విధాలా విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది, అది తట్టుకోలేకపోతున్నావా, లేదంటే ఇక అప్పుని ఏదో ఒకటి అనాలని పెట్టుకొని మరీ ఇక్కడికి పిలిచావా, నాకైతే ఏం అర్థం కావట్లేదు. అప్పు పిలిచింది నన్నే, నేను అప్పుని అలాగే పిలుస్తాను, నేను అప్పుని బ్రో అంటాను, నన్ను అరే ఒరే అని పిలుస్తుంది, ఇందులో నీకొచ్చే బాధ ఏంటమ్మా, మేమిద్దరం చాలా అన్యోన్యంగా ఉన్నాం, పిలుపుల్లో ఏముంది అని చెప్పి అనగానే సభాష్రా మనవడా, నిజానికి నా మనవడు అనిపించావు. మొత్తానికైతే వరలక్ష్మీదేవి వ్రతం అయితే చక్కగా పూజ పూర్తయిపోయింది. ఇక భోజనాల పని, కావ్య భోజనాలు ఏర్పాటు చేసావా అనగానే అపర్ణ, అత్తయ్య గారు భోజనాలన్నీ ఏర్పాటు అయిపోయాయి, ఆకులన్నీ విస్తరాకులు వేసి అందరికీ వడ్డన చెయ్యాలి అని చెప్పి ఇక మొత్తానికైతే అందరికీ విస్తరాకులు వేసి ఇక వడ్డన చేస్తూ ఉంటారు. ఇటు ముత్తైదువులందరికీ కూడా కూర్చోమనగానే ఇక వెంటనే రుద్రాణి అయితే ఆగండి ఆగండి, నేను కూడా మీ అందరికీ చీరలు పెట్టి ఇక తాంబూలాలు ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి చీరలు తీసుకొని వచ్చి అందరికీ కూడా ఇస్తూ ఇక తాంబూలాలు ఇస్తూ ఉంటుంది. ఇక వెంటనే స్వప్న అయితే ఇదేంటి పిల్లికి బిచ్చం కూడా పెట్టని మా అత్త వీళ్ళందరికీ చీరలు దానం చేస్తుంది, ఏదో ఉంది, అందుకే తెగ ఆర్భాట పడుతుంది, ఈ ముత్తైదువుల్ని ఒక సైగతో కన్నుతో ఆడిస్తూనే ఉంది అని చెప్పి ఇక స్వప్న అయితే మొత్తానికి ఆ ముత్తైదువులకి మా అత్తకి ఏదో సంబంధం ఉంది అని చెప్పి ఇక పక్కకి వెళ్ళి చూస్తుంది. ఇంతలో అందులో ఒక వచ్చిన ముత్తైదువైతే అంటూ ఉంటుంది, ఈరోజు మనందరికీ తాంబూలాలు ఇక గట్టిగానే దండిగానే ఇచ్చారు. ఇక దుగ్గిరాల వారి ఇంట్లో ఇక మనకి భోజనాలు, అలాగే ఇక రుద్రాణి గారు ఇచ్చిన పట్టు చీర అని చెప్పి అంటూ ఉంటే అవునవును, కానీ మనం కూడా ఎంతో కొంత డ్రామా బాగానే ఆడాం కదా, ఆ అప్పుని ఎన్నో మాటలని బాధ పెట్టమన్నారు, అంతకంటే ఎక్కువే బాధ పెట్టాం కాబట్టి మనకి ఈ చీర తక్కువేనే అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా వింటుంది స్వప్న అయితే. ఇక మొత్తానికైతే అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి అందరికీ వడ్డన చేసి కావ్య రాజ్ అలాగే ఇక అందరితో చాలా మెప్పును పొందుతారు. ఇక భోజనాలు కంప్లీట్ చేసుకొని ఇక అప్పు అలాగే కళ్యాణ్ అయితే అమ్మమ్మ నానమ్మ అని చెప్పి ఇద్దరు కాళ్ళ మీద దండం పెట్టి ఇక మేము వెళ్ళొస్తాం నానమ్మ అని చెప్పి ఇక మొత్తానికి అప్పు మెడలో నగలు తీసుకొని ఇక కావ్య చేతికి ఇస్తాడు కళ్యాణ్ అయితే. కళ్యాణ్ ఏంట్రా నువ్వు చేసేది, ఆ నగలన్నీ కూడా అప్పుకేరా, నువ్వేంటి తిరిగి ఇస్తున్నావు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. అది కాదు నానమ్మ, మీరు చెప్పినట్టుగా మీ మాట పక్కన పడేయలేక వచ్చాము, కానీ ఇక చీర అంటావా మీరు ప్రేమతో పెట్టింది, అది తిరిగి ఇవ్వలేదు కదా, నగలంటే చాలా డబ్బుతో కూడుకున్నది, నా భార్యకి నా కష్టార్జితం చేసి నేనే మొట్టమొదటిగా తన మెడలో వెయ్యాలనుకుంటున్నాను నానమ్మ అనగానే ఇక ఇందిరాదేవి చిరునవ్వుతో చాలా గొప్పవాడివవుతావురా కళ్యాణ్, ఖచ్చితంగా నువ్వు నీ భార్యకి నీ చేతితోనే బంగారాన్ని నింపుతావు, అంత పైవాడు అంత పెద్దవవుతావు నువ్వు అని చెప్పి ఇక ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక ఆగు అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి సారీ దానిలక్ష్మి. అప్పు ఇక అమాయకంగా వెనక్కి తిరిగి చూడగానే ఏంటి నా కొడుకుని నీ వల్ల వేసుకున్నావు, బాగానే ఉంది, కానీ నువ్వు ఎప్పటికీ నాకు కోడలు అవ్వలేవు అని చెప్పి అంటుంది. అందరూ దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి ఇక అక్కడ పక్కనే ఉన్న ఇందిరాదేవి, దానిలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ కోడలు ఎప్పటికీ అప్పు కాదా, ఏ ఎందుకని అని చెప్పి అనగానే అదేంటి అత్తయ్య గారు, వచ్చిన వాళ్ళందరూ ఏమనుకొని వెళ్ళారో గమనించలేదా, ఈ అప్పుకి మర్యాద మనన లేదన్నారు, అలాగే కనీసం చీర కట్టుకోవడం కూడా చేత కాదన్నారు. మరి అలాంటప్పుడు నాకు ఈ అప్పు కోడలుగా సరిపోతుందా అనగానే అస్సలు సరిపోదు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబంలో కావ్య, స్వప్న అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అస్సలు సరిపోదంటే సరిపోదు, నిజమే మాట్లాడావు, అప్పు ఎక్కడా నువ్వెక్కడా, నీకు కరెక్ట్గా సరిపోయేది ఇక ఆ అనామికనే. ఆ అనామిక అయితే కరెక్ట్గా నీకు మ్యాచ్ అవుతుంది. కొడుకుని మనశ్శాంతి లేకుండా డబ్బు కావాలని ఇక రోజుకొక గొడవ చేసి మన మర్యాద పరువు అంతా బజార్ నీడ్చిన ఆ అనామికనే నీకు కరెక్ట్గా కరెక్ట్గా కోడలుగా సూట్ అవుతుంది. దాని లక్ష్మి అప్పు ఎందుకు సూట్ అవుతుంది? వాడితో పాటు కట్టుబట్టలతో నా మెడలో మంగళసూత్రం కట్టిన నా భర్త ఎక్కడికి వెళ్తే అక్కడికి అని చెప్పి గుట్టుగా వెళ్ళిపోయింది కాబట్టి తను నీకు సెట్టు కాదు. అలాగే ఈరోజు వరలక్ష్మి వ్రతం పూజకి అల్లుణ్ణి సారీ కొడుకుని కోడల్ని ఇంటికి పిలిచి ఆశీర్వదించమని అడిగితే ఇక గుమ్మం దగ్గరే మొదలు పెట్టావు చూడు, నీలాంటి మెంటాలిటీకి అస్సలు సెట్టు కాదు. ఈరోజు మీరు చేసిన పని నాకు ఎప్పటికీ మర్చిపోలేనిది, ముఖ్యంగా నువ్వు అనగానే ఇక వెంటనే కూడా రుద్రాణి, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? ధాన్యలక్ష్మి మాట్లాడిన దాంట్లో తప్పేముంది? వచ్చిన వాళ్ళందరూ ఎన్ని మాట్లాడినారు? మీరంటే కళ్యాణ్ని మనవడుగా, ఇక మీ మనవడు కాబట్టి మనవడు ఏదాడితే అది కరెక్ట్ అని మీరు అంటారు. కానీ బయట సమాజం గురించి ఒక్కసారైనా ఆలోచించాలి కదా. వాళ్ళ మీద చూసి ఒలిగేలా చేసింది. పద్ధతిగా చీర కట్టుకోవడమే రాదు, అలాగే వచ్చిన వాళ్ళతో చీవాట్లే తినింది. అలాంటప్పుడు ఇక ధాన్యలక్ష్మి మాత్రం ఏమనుకుంటుంది చెప్పు అనగానే, చీ నోరుముయ్, నీ నోట్లో నుంచి మంచి అనే మాటే ఏ జన్మకి రాదా? నువ్వు ఈ ఇంటికి కన్న కూతురివి కాకపోయినా కన్న కూతురిలాగా నిన్ను ఇక్కడ అన్ని విషయాల్లో నీకు సపోర్టుగా ఉండి ప్రతి విషయంలోనూ నీ వెన్నంటి ఉన్నాను. నీకు పెళ్లి చేసి ఇక సాగనంపి అత్తగారింటికి పంపిస్తే భర్త పేదవాడని నీకు తెచ్చిన డబ్బు నగలు వజ్రాలు ఇవ్వట్లేదని భర్తని వదులుకొని పుట్టింట్లో పడి ఇక్కడికి వచ్చావు. ఇక్కడికి వచ్చిన దానివి సవ్యంగా ఉంటున్నావా? అది లేకుండా లేనిపోని విషయాలన్నీ చెప్పి ధాన్యలక్ష్మి మనసు మార్చేశావు. ధాన్యలక్ష్మి ఇప్పుడు బాధపడదు, తర్వాత పశ్చాత్తాపంతో కుమిలిపోతుంది. నిజానికి ఈరోజు నువ్వు చేసిన పనికి నీకు నలుగురు ముత్తైదువుల ముందే చంప పగల కొట్టాలి. కానీ పండగ పూట వరలక్ష్మి వ్రతం జరుపుకున్న ఇంట్లో అపశకునం ఎందుకని నిన్ను వదిలేశాను అనగానే, అదేంటమ్మా నేనేం చేశాను నేనేం చేశాను నన్ను కొడతావా అని చెప్పి అనగానే, నువ్వే చేసావత్తా, నువ్వు చాలా చమత్కారమని నాకు బాగా తెలుసత్తా, అందుకే వ్రతం అవుతూ ఉంటే నిన్ను ఒక కన్నేశాను. నువ్వు ఆ ముత్తైదువులకి చీరలు సారెలు బాగా పెట్టావు, ఎందుకు పెట్టావో తెలియదు అనుకుంటున్నావా అనగానే, అదేంటి స్వప్న, వాళ్ళందరికీ వాయినాలు ఇచ్చాను, ఎప్పటి నుంచో వరలక్ష్మి వ్రతం రోజు వాళ్ళకి వాయినాలు ఇవ్వాలి, ముత్తైదులకు పిలవాలని అనుకున్నాను, ఇచ్చాను అనగానే, లేదు లేదు, అప్పుని బాగా అవమానించమని వాళ్ళందరికీ నూరి పోసి మరీ చెప్పి మరీ ఇచ్చావు, నాకు తెలియదు అనుకుంటున్నావా అత్త? ఆ చీరలన్నీ కూడా వాళ్ళకి పెడుతూ వాళ్ళ నోట్లో నుంచి చాలా ఘోరమైన మాటల్ని రాబట్టాలని చూశావు, అది మొత్తం నేను విన్నాను. అందులో ఒక ఆవిడ నువ్వు పెట్టిన భాగోతంగా నువ్వు పెట్టిన చీరల గురించి చర్చించడం నా చెవులారా విన్నాను అనగానే దెబ్బకి సైలెంట్ అయిపోతుంది దానిలక్ష్మి రుద్రాణి. అసలు దానిలక్ష్మి, నువ్వు మనిషి పుట్టుకు పుట్టావా? చిచ్చి, అసలు నిన్ను ఏమైనా అనాలన్నా కూడా నా నోరు తిరగట్లేదు. సొంత ఇంట్లో మనిషివని నమ్ముకుంటే ఇలా కావాలని ఇక అందరి ముందు అప్పు గురించి వేరొక నలుగురిని తీసుకొని వచ్చి వాళ్ళతో నోట్లో నుంచి ఇష్టం వచ్చినట్టు మాటలు అనిపిస్తావా? నువ్వు అన్నమేగా తింటున్నావు, గడ్డేమి కాదు కదా అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక కావ్య అలాగే రాజ్ అయితే, స్వప్నక్క, నేను చాలాసార్లు రుద్రాణి గారిని ఎన్నోసార్లు ఇలాంటి విషయాల్లో నా కళ్ళతో నేను చూశాను, కానీ ఇంట్లో మనిషి కదా అని చెప్పి వదిలేశాను. కానీ ఈరోజు ఆ వరలక్ష్మీదేవి దేవి ఈ అన్యాయాన్ని అరికట్టాలని నువ్వు చూసేలాగా చేసింది, నలుగురికి తెలిసేలాగా చేసింది. ఇప్పటికైనా తెలుసుకోండి చిన్నత్తయ్య, ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో. మీ మనసుకి మీకు నచ్చిందే మీరు చెయ్యండి. మా చెల్లిని మీకు కోడలుగా యాక్సెప్ట్ చేయమని నేను చెప్పను, కానీ ఒకరిని పిలిచేటప్పుడు వాళ్ళని బాధ పెట్టి పంపించకూడదు. నా చెల్లిని బాధ పెట్టాలని మీరు అనుకున్నారు, కానీ అందరి ముందు మా చెల్లెలు నిర్దోషిలాగే నుంచుంది అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే, అమ్మ కావ్య, మీ చిన్నత్తయ్యకి ఈ రుద్రాణి అనే మందర పైకెక్కింది తలకి, కాబట్టి ఇప్పుడెప్పుడే తెలియదు, ఏదో ఒక రోజు తెలుసుకునే లోపలే బాధపడుతుంది అని చెప్పి, ఒరే కళ్యాణ్, నువ్వు నీ భార్య ఇద్దరూ ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి, మీ సంతోషమేరా నాకు ముఖ్యం. వీలైనంత త్వరలో నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి మళ్ళీ తిరిగి ఇంటికి రావాలని కోరుకుంటున్నాను. ఇక ఇంటికి శాశ్వతంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనగానే రాజ్, ఒరే కళ్యాణ్, ఎక్కడికి రా వెళ్ళేది? వ్రతం రోజు వచ్చావు, ఈరోజు ఇక్కడే స్టే చేయాలి, రేపు పొద్దున్న వెళ్ళు అంతే, నా మాట వినరా అనగానే, లేదన్నయ్యా, వ్రతం అయిన తర్వాత నేను కవిత్వం తీసుకొని ఇక ఒక ఆఫీస్కి వెళ్ళాలని ముందే చెప్పాను ఫోన్ చేసి, నాకు ఇంటర్వ్యూ ఉందన్నయ్యా, దయచేసి ఏమి అనుకోకండి, మీరందరూ కూడా నన్ను ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమతో నేను చక్కగా సంతోషంగా ఉంటానన్నయ్య. నాకు ఇక్కడ తల్లిదండ్రిగా ఇద్దరు ఉన్నారు, కానీ తండ్రే ప్రేమ చూపిస్తున్నాడు, తల్లి ప్రేమని ప్రేమ అనుకొని ద్వేషంలోనే మునిగిపోతుంది. ఎప్పుడైతే మా అమ్మ కళ్ళు తెరుచుకొని అప్పుని నన్ను ప్రేమగా నన్ను ఇంటికి పిలుస్తుందో అప్పుడే తిరిగి ఇంటికి వస్తాను అని చెప్పి కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పు వెళ్ళిపోయిన తర్వాత కావ్య రాస్తూ అంటుంది, చూశారు కదా, నేను ఎప్పుడు చూసినా కళ్యాణ్ ఇంటికి రావద్దు, అప్పు ఇంటికి రావద్దు అని అనుకుంటున్నానేమోనని నన్ను మీరు అపార్థం చేసుకున్నారు. ఇప్పుడు ఏమంటారు అనగానే, సారీ కళావతి, నిజానికి నా మనసంతా కూడా చాలా బాధపడింది. వాణ్ణి ఇంటికి పిలిచి చాలా రకాలుగా అవమానించాలని పిన్ని అత్త కలిసి చాలా ఘోరంగా ప్లాన్ చేశారు. వీళ్ళకి బుద్ధి గట్టిగా చెప్పాలి, ఏదో ఒక రోజు నేనే చెప్తాను అని చెప్పి ఇక మొత్తానికైతే రాజు అయితే కావ్యతో నార్మల్ అయిపోతాడు. ఇక రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరు కూడా మొహాలు మార్చుకొని లోపలికి వెళ్ళిపోతుంటే చిటికలు వేసి స్వప్న, ఆగత్త, ముందుంది ముసళ్ళ పండగ, ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మా చెల్లెల గురించి నోటుకొచ్చిందల్లా వాగించావు, అదే ముత్తైదుల్ని రివర్స్లో తీసుకొచ్చి వాళ్ళకి పట్టు చీరతో పాటు ప్లస్ ఇంకొక పట్టు చీర అంటే నిన్ను ఈడ్చీడ్చి కొట్టుకుంటూ తీసుకుని వెళ్ళేవాళ్ళు. ఎందుకంటే నీకు కనీసం లక్ష్మీదేవి స్తోత్రం కాదు కదా, కనీసం ఎలా దండం పెట్టుకోవాలో తెలియదు, అలాంటి మొహం నీది, తప్పుకోండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది స్వప్న. మొత్తానికైతే రుద్రాణి బండారాన్ని ఇంట్లో అందరి ముందు బయట పెడుతుంది స్వప్న అయితే. రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.